హాయ్ గాయ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అంజి. తెలుసు కదా, నేను ఊరికి వచ్చిన, నేను పుట్టిన ఊరు. రండి. గాయ్స్, ఇది గోవింద బాయ్. అంటే మేము చిన్నప్పుడు స్విమ్మింగ్ నేర్చిన బాయ్ అంటే ఇదే. అంటే స్విమ్మింగ్ అంటే మీకు తెలుసు, ఈత కొట్టుకామప్ప. ఈత కొట్టుడు అంటే ఏమిటిది, బావిలో దుంకుతాం. ఇది మస్తు లోతు ఉంటుంది, మినిమం 2 తంబాల లోతు ఉన్నది తెలుసా. ఈ బావిలోనే నేను ఈత నేర్చుకున్నా. ఈ నుంచి వెళ్ళి ఎగిరి ఇట్లా క్యాన్సిల్ చేసేటోన్ని, ఎగిరి దుంకేటోన్ని, పల్టీలు కొట్టేటోన్ని. ఈ బావి అంతా, ఈ బావికి ప్రత్యేకత ఏముంది తెలుసా? నరసప్ప స్వామికి, నరసింహస్వామికి ఇటు నుంచి జల్దీ బిందె తీసుకొని పోతారు. ఇంకొకటి ఏమిటిదంటే, ఇగో అంతా కూలిపోయింది రాళ్ళు, అటు చూపి. ఆ రాళ్ళంతా తెప్పెలుండే ఇట్లా. ఏంటంటే సినిమాలో ఎట్లా ఉంటుంది అట్లా ఉండే వెనకటి బావి అన్నట్టు. కొన్ని తరాలైంది ఇది. ఈ బావిని తవ్వి మంచి చరిత్ర ఉన్నది కేతన్పల్లిలో ఈ బావికి. ఈ బావిలో ఇంకోటి, ఈ చుట్టూ చెట్లు చూపి. ఈ చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, చాలా మంచి గాలి వస్తుంది అసలు. ఊరు పక్కనే ఉంటుంది, ఊరు వెనకాలనే ఉంటుంది. చాలా మంచి గాలి వస్తుంది, మంచి ఆక్సిజన్ వస్తుంది. ఈ ఏరియా మొత్తం చెట్లే ఉంటాయి, చల్లటి గాలి వస్తుంది, మంచి వాతావరణము. మేము వేసవి కాలం వచ్చిందంటే పొద్దుగాల వచ్చి ఇందుట్లా దుంకులాడితే మళ్ళీ ఇంటికాడికి అట్లనే డ్రయర్ మీద పోయి అన్నం తినేసి మళ్ళీ వస్తుండే. అంటే చిన్నప్పుడు మాకేం పని చెప్తుండే, ఏం పని చెప్పకుండే కదా, స్కూల్స్ అయిపోతుండే. వచ్చి మేము ఇక్కడ బావిలో దుంకులాడుతుంటే, అంటే పొద్దుస్తమానం మేము బావిలో దుంకుడే ఉంటుండే, చల్లగా ఉంటుండే కదా. ఇప్పుడు అయినా ఎండలు ఎట్లున్నాయి మీరు చూస్తుర్రు కదా, అంత ఎచ్చిపచ్చి ఎండలు ఉన్నా కూడా మేము వచ్చి దుంకులాడుతుంటిమి. స్పెషాలిటీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు బావులు అనేటివి చాలామంది మర్చిపోతున్నారు. చాలామంది మర్చిపోతున్నారు. ఆ మర్చిపోయిన బావిని ఒకసారి అందరికి గుర్తు చేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఈ బావి ఇగో ఒకసారి ఇది నేను మోట్ల మీద ఉండ, అంటే దీనిలో పైన నుంచి వెళ్ళి మనం దూకుతాం కదా, దీనిలోని మోట్లు అని అంటారు. ఈ దాన్ని చూడండి, ఒకసారి ఆగండి. ఆ పొజిషన్లోకి వెళ్ళి బావిని చూపిస్తే ఎట్లుంటుందో చూడండి. చూశారు కదా లొకేషన్ ఎట్లుంది, కిరాకు ఉన్నది. జరంత ఆగండి, ఇంకా సూపర్ చూపిస్తా. మూట ఎట్లుంటుందో కిరాకు ఉంటుంది. ఇదంతా అలా అట్లా ఉండేది. ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఓ కట్ట ఉండి దీనికి మోట్లు ఉండే. ఇగో ఇదంతా శిథిలావస్థకు వచ్చి పడిపోయింది అన్నట్టు. గాయ్స్, హైట్ చూడండి, ఆ హైట్ నుంచి వెళ్ళి మేము దూకేటోళ్ళం అన్నట్టు. ఇప్పుడు ఎక్కువ శాతం అంటే ఏంటంటే వానలు పడి బాగా అవి ఇవి పడి ఇగో ఇట్లా పడిపోయి అంతా మొత్తం అంతా నీళ్ళు కిందికి వచ్చేసినాయి, అంతా కిందికి పడిపోయింది. ఈ బావి స్పెషాలిటీ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఈ కట్టుబడి అనేది వెనకట్ల కట్టిండ్రు. ఈ బావికి మాత్రం చాలా మంచి గొప్ప చరిత్ర ఉన్నది, జబర్దస్త్ ఉన్నది. చూడండి ఎంత ఎక్సలెంట్ ఉంటుంది అంటే, ఈ హైట్ నుంచి వెళ్ళి ఇది ఉన్నది కదా, దీనిపైన ఇక్కడ నిలబడి దూకేటోళ్ళం. ఈ చెట్లు ఎక్కి మరి ఇగో ఈ హైట్ వరకు నీళ్ళు ఉండేవి, కింద నుంచి వెళ్ళి ఈ హైట్ వరకు నీళ్ళు ఉంటుండే. ఇప్పటికైనా వర్షాకాలం వచ్చిందంటే ఈ హైట్కి ఎక్కుతాయి నీళ్ళు. ఇక ఈ హైట్కి అయితే రావాలంటే చాలా వానలు పడాలి. కాకపోతే ఒకప్పట్లో ఎండాకాలంలో కూడా జలం ఉండేది. అంటే ఇప్పుడు ఎక్కువ శాతము చెట్లు అనేది ఎవరు పెట్టడం లేదు. పెట్టడం లేని కారణంగా వానలు అనేది తక్కువైపోయినాయి. చూడండి ఎంత అందమైన బావి. ఏం బన్నీ, నువ్వు ఈత ఈడనే కదా నేర్చుకున్నది? గాయ్స్, ఏమిటిదంటే చూసిర్రు కదా, ఇది ఎంత పెద్ద బావి చూసిర్రు కదా. ఇక్కడనే మేము చిన్నతనంలో మేము స్విమ్మింగ్ నేర్చినాం. మీకు ఇందాకనే చెప్పిన, ఈత అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కళ్ళకి, మీ పిల్లలకు కూడా. ప్రతి ఒక్కరు ఇవి ఇగో ఎవరికైనా సరే బయటికి పోతారు కాబట్టి ఎంజాయ్ చేయడానికి పోతారు గోవాకి, అక్కడ ఇక్కడ సముద్రాల కాడికి. ఈత అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే మా ఊర్లో ఈత అంటాం, స్విమ్మింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పితప్పి బావిలో పడ్డా, చెర్ల పడ్డా కానీ వాళ్ళంతట వాళ్ళే బయటికి రావాలి. ఎక్కువ శాతం ఇప్పటి జనాలు ఏంటంటే నైస్గా అక్కడిక్కడ ఉండేసి ఈత నేర్వడం లేదు. ప్రతి ఒక్కరు స్విమ్మింగ్ నేర్చుకోవాలి, నేర్చుకుంటేనే చాలా మంచిది. ఏంటంటే పెయ్యి ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. ఇట్లా ఆడుతూ ఉంటే, ఇట్లా అంటూ ఉంటే ఎంత ఎక్సర్సైజ్ అయితే బాడీ అనేది స్టాండర్డ్గా ఉంటుంది మంచిగా. చూడండి, ఇదో ఇక్కడ ఉంది కదా, ఇది తెప్పలేదండి, ఇవన్నీ పడిపోయినాయి. ఈ బావి అనేది ఎట్లుండే అంటే ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇదంతా ఇట్లా ఉండి హైట్ ఉండేసి, ఇక్కడ సైడ్ ఇట్లా ఉండేసి, ఒక పెద్ద టెంపుల్స్ కాడ ఉండే గుడిలు ఉంటాయి చూడు, అంత అందంగా ఉండేది అన్నట్టు. ఈ మట్టి కూడా అంత జారిపడ్డది. ఇది ఈ అంటే పైనుంచి వెళ్ళి వర్షాలకు పడి శిథిలమైపోయింది అన్నట్టు. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇక ఇప్పుడేమో వాటర్ లేదు. ఈ భూగర్భ జలాలు అనేది బోర్లు అవి వేసి వాటర్ అనేది తక్కువైపోయింది. ఇక ఇప్పుడైతే ప్రస్తుతము ఇప్పుడు వర్షాలు కోసిర్రు కదా, మెల్లగా ఊట చాలా అవుతుంది ఇందులో. ఇక ఊట వచ్చినా కూడా ఇంకోటి వర్షాకాలం వచ్చిందంటే ఆ హైట్ నీళ్ళు పోతాయి, ఆ హైట్ వెళ్తాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, నేనైతే ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇప్పుడు మీ ఊర్లలో కానీ ఎక్కడైనా బావిలు ఉంటే నాకు చెప్పండి. ఇంకోటి, ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే Painting Star Anji YouTube channel subscribe చేసుకోండి. ఇంకోటి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తా. ధన్యవాదాలు. పెయింటింగ్ ఇక్కడ కాదు, నారాయణపేట జిల్లా, క్యాతన్పల్లి గ్రామం, దామరగిద్ద మండలం. అర్థమైందా? క్యాతన్పల్లిలోనే నేను పుట్టిన ఊరు. చూపించడంలో తప్పేముంది?